అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలండి. ప్రతి సంవత్సరము పసుపు గణపతిని కూడా చేయడం అలవాటు అయ్యింది 4 సంవత్సరాల నుంచి. అంటే జంట గణపతి, ఒకటి మట్టి గణపతి, ఒకటి పసుపు గణపతి, 2 గణపతులను అయితే పెట్టి పూజిస్తున్నా 4 సంవత్సరాల నుంచి. ఇంకా అలాగే కంటిన్యూ చేస్తున్నా. అయితే మట్టి గణపతి కానీ రెడీమేడ్ కలర్ గణపతులు కానీ ఎవరో ఒకరు డిస్ట్రిబ్యూట్ చేస్తారు కదా, అక్కడ నుంచి తెచ్చుకుంటాం అనమాట 4 సంవత్సరాల నుంచి. అలాగే అంతకుముందు కొనేవాళ్ళము, కానీ ఇస్తున్నారు కదా మంచిదే కదా అది కూడా అని చెప్పేసి తీసుకుంటున్నాము. అది మంచిదో కాదో తెలీదు. ఈ సంవత్సరం కూడా ఎవరు డిస్ట్రిబ్యూట్ చేయట్లేదు, కొనుక్కుందాంలే అని వెళ్ళేసరికి ఎవరో భారత్ గ్యాస్ వాళ్ళు పంచుతున్నారని చెప్పేసి మా ఆయన అయితే అక్కడికి వెళ్ళి తీసుకొచ్చిండనమాట. చాలా బాగుంది. అయితే ఇంకా చాలా రకాల ఆకులు పువ్వులు అవి కావాలి కదా, ప్రతి సంవత్సరం గట్టుకు వెళ్ళి తీసుకొచ్చేవారు. ఈసారి అయితే పోయిన సంవత్సరం కాలుకు ముళ్ళు గుచ్చుకుందని వారం రోజులు మందులు వాడి అలాగా అయిపోయిందని చెప్పేసి ఈసారి అయితే పోలేదన్నమాట. మార్కెట్లో ఇవి దొరుకుతాయి కొనుక్కొచ్చుకుందామని చెప్పి ఆగిపోయినాం అనమాట. అయితే మా దోస్తు వాళ్ళు మస్తు తీసుకొచ్చుకున్నారు, వచ్చి తీసుకెళ్ళు అని చెప్తే వెళ్ళి తీసుకొచ్చుకున్నాను అనమాట. ఈ కూరగాయ ముక్కలు అయితే వాళ్ళు 21 రకాలు ఇలా చిన్న చిన్న ముక్కలు కోసేసి అందరికీ పంచి పెడతారు. ఒక 10-15 పొట్లాలు అట్లా కట్టి పెట్టేసి అందరికీ పంచుతారనమాట. నేను కూడా ప్రతి సంవత్సరం వాళ్ళ దగ్గర నుంచే తెచ్చుకుంటా. ఆకులు పువ్వులు అయితే వాళ్ళ దగ్గర చాలా ఉన్నాయి, చాలా తెప్పించారు. వాళ్ళ మునింలు ఉంటారు కదా, వాళ్ళ చేత తెప్పించారంట. గరకగడ్డి కూడా చాలా కరువైపోయింది. టేకు పువ్వు, టేకాకు, గరకగడ్డి, ఇంకా పత్రాకు, అల్లనేరేడు, ఇంకేమేమో అసలు నాకు తెలియనివి కూడా వాళ్ళ దగ్గర ఉన్నాయన్నమాట. అన్నీ తెచ్చుకున్నా. వెదురు అయితే నేను ఇప్పుడే ఫస్ట్, ఇంతకుముందు అయితే ఎప్పుడు పెట్టలేదు. వెదురు కూడా పెట్టాలంట, నాకైతే తెలియదు అనమాట. అయితే ఇవన్నీ కూడా వాళ్ళ దగ్గర నుంచే తీసుకొచ్చుకున్నా. ఇంకా ప్రతి సంవత్సరం కూడా అలాగే తెచ్చుకుంటాను. ఇంకా ఈ సంవత్సరం అయితే ఇంకా కొన్ని లేవన్నమాట. ఈ వెంకాయ పువ్వు అంటారు కదా, అవైతే 10 రూపాయలకు ఒక్క పువ్వు, ఎలగకాయ 50 రూపాయలకు ఒక్క ఎలగకాయ, అలా అంత రేట్లు ఉన్నాయన్నమాట. పోయిన సంవత్సరం అయితే గట్టుకెళ్ళి తీసుకొచ్చారు కదా, మాకు అసలు దాని విలువ తెలియలేదు. ఇప్పుడు అన్నీ డబ్బులు పెట్టుకొని కొనాలంటే ఏదోలా అనిపిస్తుంది. పోన్లే కాళ్ళకు ముళ్ళు గుచ్చుకొని అలా 1000 రూపాయల దాకా ఖర్చు అయినాయి, దానికన్నా ఇలా కొనుక్కోవడమే నయం అనిపించింది. ఇంకా మీరేం చేస్తారు పిండి వంటలు?